Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి హోలీ సందర్భంగా అయితే మంచి బ్రేకింగ్ న్యూస్ని అయితే తీసుకొచ్చాను. అది ఏంటంటే హెల్త్ కార్డ్స్. హెల్త్ కార్డ్స్ మనకి ఎలా అందాలి, అసలు ఏమేమి ఉంటాయి, దానివల్ల ప్రయోజనాలు ఏందని తెలుసుకునే ముందు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అండ్ ఇప్పటివరకు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు మనం ఆరోగ్యపరంగా ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ కార్డు యూజ్ చేస్తున్నాం. అది కార్డు మన దగ్గర ఉంటేనే మనకి ఆరోగ్యశ్రీ కార్డు అమలు అవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పటి నుంచి డిజిటల్ హెల్త్ కార్డును అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా నిన్న జరిగిన హైదరాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో మన IT minister Duddilla Sridhar Babu కూడా తెలియజేయడం జరిగింది. ఏమని? హెల్త్ కార్డు ప్రతి ఒక్కరికి ఉండాలి, డిజిటల్ కార్డు దాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తాము. ఆధార్ కార్డు ఎలానో అలా నెంబర్ చెప్పిన వెంటనే మనకి ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోయి మన బాడీ అంటే మన ఒంట్లో ఉన్నటువంటి ఏమైనా ఆరోగ్యానికి సంబంధించిన ఏ ఉన్నా కానీ ఇమీడియట్గా వాళ్ళకి తెలిసేట్టు ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసేట్టు దానికి ఎలా ట్రీట్మెంట్ చేయాలి అండ్ ఉచితంగా ఎలా చేయాలని ప్రతి ఒక్క దాన్ని అయితే ఈ హెల్త్ కార్డ్, డిజిటల్ హెల్త్ కార్డులో ఉంచబోతున్నారు. మన పూర్తి అప్డేట్ బయోడేటా అయితే ఎప్పటికప్పుడు ఆ కార్డులో ఉంటుంది. ఇప్పటి నుంచి మనం ఎక్కడికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏ కార్డు, జస్ట్ మన నేమ్ తెలియజేసినా కానీ లేదా ఆ ఐడి కార్డు నెంబర్ తెలియజేసినా కానీ వెంటనే మనకి ఎక్కడికి పోయినా ఏ హాస్పిటల్కి పోయినా చికిత్స జరిగే అవసరం అయితే ఉంటుంది ఇమీడియట్గా. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకొని డిజిటల్ హెల్త్ కార్డు అయితే ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ అప్లై చేసుకోండి. ఎప్పుడు అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి అనే దాన్ని అయితే మీకు నెక్స్ట్ వీడియోలో మీకు అందించబోతున్నాను. Thank you for watching our channel.